నుంచి క్రైమ్ ఏ విధమైన పనితీరు జరిగింది ఇదంతా కూడా ఒకసారి మీడియాకి అందరికీ కూడా విశ్లేషించాలని చెప్పి ఈ ఇది సో ఆఫ్ బ్రీఫ్ ఆన్ ది ఎఫర్ట్స్ అచీవ్డ్ బై ది డిస్ట్రిక్ట్ పోలీస్ సో కీ హైలైట్ చూసినట్లయితే ఈ సంవత్సరం గత ఏడాది కన్నా క్రైమ్ రేట్ ఓవరాల్ క్రైమ్ రేట్ అనేది తగ్గడం జరిగింది సో ట్వంటీ ట్వంటీ టూలో సిక్స్ థౌజండ్ సెవెంటీ నైన్ కేసెస్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం ఫోర్ థౌజండ్ నైన్ ట్వంటీ కేసెస్ అంటే దాదాపుగా దెర్ ఇస్ అ డిక్రీస్ ఇన్ ట్వంటీ త్రీ పర్సెంట్ డిక్లైన్ అనేది మనకి కనిపిస్తూ ఉంది సో లార్జ్లీ చాలా స్టెప్స్ లైక్ బైండ్ ఓవర్స్ చేయడం కానీ ఈడీ యాక్ట్స్ పెట్టడం కానీ కొన్ని సందర్భాల్లో ఎక్స్టెన్మెంట్స్ ఇవన్నీ కూడా చేయడం వల్ల చాలా వరకు క్రైమ్ అనేది తగ్గడం జరిగింది అండ్ సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా ఈ సంవత్సరం గత ఏడాది కన్నా చాలా క్రైమ్ అనేది తగ్గింది సో ఇట్స్ బై అరౌండ్ థర్టీ వన్ పర్సెంట్ లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అనేది తగ్గుముఖం కనిపించింది బట్ ఈ సంవత్సరం యాక్సిడెంట్స్ ఓవరాల్గా తగ్గినప్పటికీ కూడా యాక్సిడెంట్స్ ఓవరాల్గా తగ్గినప్పటికీ కూడా ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అనేది కొంచెం లాస్ట్ ట్వంటీ టూ కన్నా కూడా త్రీ పర్సెంట్ ఎక్స్ట్రా ఐ మీన్ ఎక్కువ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ ఈ అవసరం జరగడం జరిగింది సో దీనిపైన కూడా ఏ విధమైన చర్యలు తీసుకున్నా కూడా విల్ డిస్కస్ అయితే సో అదెడ్ ఓవరాల్ క్రైమ్ అనేది తగ్గడం జరిగింది పర్టికులర్లీ బాడీలీ అఫెన్సెస్ చూసినట్లయితే లాస్ట్ ఇయర్ కన్నా దిస్ ఇయర్ బై ఎయిట్ పర్సెంట్ హార్ట్ కేసెస్ అనేవి తగ్గడం జరిగింది అండ్ దీంట్లో పర్టికులర్లీ మర్డర్ కేసెస్ కూడా కొంచెం పెరిగినప్పటికీ లార్జ్లీ మర్డర్ కేసెస్ వర్ కేసెస్లీస్ డ్యూ టు సడన్ ప్రొవికేషన్ అండ్ సెక్షువల్ జెర్సీ ఈ రెండు కారణాల వల్ల కూడా కొంచెం లాస్ట్ ఇయర్ కన్నా మార్జినల్ ఇంక్రీజ్ ఇన్ మర్డర్ కేసెస్ ఇస్ విజిబుల్ బట్ అదర్వైజ్ హర్ట్ కేసెస్ అనేది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే తగ్గడం జరిగింది ఈ సంవత్సరం వన్ నాట్ ఫైవ్ రౌడీ షీట్స్ అనేవి ఓపెన్ చేయడం జరిగింది అండ్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్స్ వర్ బౌండ్ ఓవర్ సో దీనివల్ల లార్జ్లీ చాలా వరకు కూడా గొడవలు కానీ ఇలాంటివన్నీ కూడా తగుముఖం కనిపిస్తూ ఉన్నాయి అండ్ సిమిలర్లీ ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే థర్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ డిడక్షన్ ఇస్ అబ్జర్వ్ కింది సంవత్సరం త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ కేసెస్ రిజిస్టర్ అయితే ఈసారి త్రీ థర్టీ కేసెస్ మాత్రమే ప్రాపర్టీ అఫెన్సెస్ అనేవి మనకి రిజిస్టర్ అవ్వడం జరిగింది దీంట్లో కూడా చాలా వరకు డిటెక్షన్ కూడా జరిగింది అండ్ ఆ ఎఫర్ట్స్ని మనం కొనసాగిస్తూ ఉన్నాం మొదటిగా ప్రత్యేకంగా ఈసారి కొంత టెక్నాలజీ దానిపైన కూడా స్ట్రెంగ్ చేస్తూ ఉన్నాం అలాగే ఈ జైల్ రిలీజ్ మానిటరింగ్ సిస్టమ్ కూడా భద్రగా శ్రద్ధం చేస్తూ ఉన్నాం నైబరింగ్ స్టేట్స్తో కూడా ఎప్పటికప్పుడు మీటింగ్స్ పెట్టుకుంటూ వాళ్ళ దగ్గర ఉన్న అఫ్రెండర్స్ని మన దగ్గర ఉన్న అఫ్రెండర్స్ని కంపేర్ చేసుకుంటూ ఆ మూమెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా చేయడం వల్ల రీసెంట్ కొన్ని మంచి సక్సెస్ కూడా మనకి రావడం జరిగింది సో ఈ ఎఫర్ట్ని భద్రగా కూడా కొనసాగిస్తాం అలాగే ఈ సంవత్సరం సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫోర్ సస్పెక్ట్ షీట్స్ అనేవి కూడా ఓపెన్ చేయడం జరిగింది సో ఇది ప్రాపర్టీ ఎఫెన్స్ ఇలా ఉండగా రోడ్ యాక్సిడెంట్స్ అయితే నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అనేవి మనకి లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ తగ్గడం జరిగింది బట్ ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ అనేవి త్రీ పర్సెంట్ ఇంక్రీజ్ అనేది కనిపించింది అండ్ లాస్ట్లీ మేజర్ రీజన్ దట్ వీ ఫౌండ్ ఇట్ బిజ్ ఈ పర్టికులర్లీ బైక్ మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల అది చిన్న గాయాలతో పోయేది ప్రాణం వరకు వస్తా ఉన్నది అది కంటిన్యూస్లీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాం అలాగే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అండ్ ఓపెన్ ట్రెక్కింగ్ కేసెస్ కూడా ఎక్కువ దానిపైన దృష్టి పెడతా ఉన్నాం